హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం రాయలసీమ ఫేమస్ అయినటువంటి uggani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. దీన్నే borugula upma అంటారు, ఇంకా దీన్ని ఆంధ్ర బిర్యానీ అని కూడా అంటారండి. హైదరాబాద్కి బిర్యానీ ఎంత ఫేమసో ఆంధ్రాకి ఈ borugula uggani అంతే ఫేమస్ అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలోకి రెండున్నర నుంచి మూడు లీటర్ల నీళ్ళని తీసుకోవాలండి. ఇందులోకి మనము రెండు వందల గ్రాముల బొరుగులని తీసుకోవాలి. వీటినే మరమరాలు అని కూడా అంటారండి. ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని చక్కగా బాగా మునిగేంత వరకు చేత్తో ఇలా తడిపేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల బొరుగులు పైన వైపు కూడా చక్కగా నానిపోతాయి. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు నానిన తర్వాత వీటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా బయటకి తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇలా రెండు చేతులతో ప్రెజర్ ఇచ్చామంటే ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటికి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బొరుగుల ముద్దని ఇలే ఇదే విధంగా గిన్నెలో వేయకుండా మనం వేసేటప్పుడు ఇలా పొడి పొడిగా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా బొరుగులన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక పావు కప్పు పుట్నాల పప్పు, అలాగే ఒక పావు కప్పు కన్నా తక్ కొంచెం తక్కువ ఎండు కొబ్బరిని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కొంచెం చిటపటలాడియాలి. చాలామంది ఇందులోకి పల్లీలు, అలాగే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకుంటారండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అయితే అవి మాకు వేసుకోవడం ఇష్టం ఉండదండి. ఎందుకంటే అలా వేసేసుకోవడం వల్ల అది మనకి లెమన్ రైస్ తిన్న ఫీల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలు, జీలకర్ర చిటపటమనగానే ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా ఐదు లేదా ఆరు పచ్చిమిర్చీలని కూడా వేసేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఉల్లిపాయలు లైట్ పింక్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఇలా పచ్చిమిర్చి స్ట్రైట్ పీసెస్గా వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు కారానికి సరిపడా పచ్చిమిర్చిని రోట్లో దంచి కానీ లేదా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొనైనా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చండి. అలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా పింక్ కలర్లోకి ఉల్లిపాయలు రాగానే మనము ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక పెద్ద టమోటోని, బాగా పండి ఉన్న టమోటోని సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలండి. ఒక నిమిషం పాటు అటు ఇటు కదిపేసుకుంటూ ఉంటే ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని మనకి టమోటో అనేది సాఫ్ట్ అయిపోతుంది చూడండి. ఇలా సాఫ్ట్ అయిపోగానే ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పసుపు పచ్చివాసన పోగానే ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాలు కొబ్బరి పొడి ఉంది కదండి, ఆ పొడి వేసేసేయాలి.
అలాగే మనము ఇందులోకి ముందుగా తడిపి పక్కన ఉంచుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, ఆ బొరుగుల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు స్టవ్ మీద కలపడం కొంచెం ఇబ్బందిగా ఉంటే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పక్కకు దించైనా సరే వీటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ అనేది చెక్ చేసుకొని కలుపుకోవాలండి.
చూడండి.
అంతా బాగా మిక్స్ చేసేస్తే ఎంత ఎమ్మీగా ఉందో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. దీన్ని మిర్చి బజ్జీతో కానీ లేదు అంటే ఉల్లిపాయ పకోడీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మనకి పది నిమిషాల లోపే అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. మ్యాగీ కన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
మీ.
వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.